ప్రజెంట్ అయితే ఒక విలేజ్కి అయితే వచ్చాం. దాని పేరు ఇందన్వల్లినో ఇందన్ ఊరి పేరు అయితే పర్టికులర్గా తెలియదు. ప్రజెంట్ అయితే ఒక హోటల్లో అయితే ఆగాము. టిఫిన్ టైం అయితే అవుతుంది, ఎయిట్ థర్టీ నైన్ అవుతుంది అనుకుంటా. ఆకలి అయితే అవుతుంది, అందుకే ఆర్డర్ అయితే ఆర్డర్ అయితే పెట్టాము. రెండు ఇడ్లీలు ఒక వడ అయితే ఇచ్చారు. ఇది పల్లి చట్నీ, సాంబార్ అయితే ఇడ్లీలో కంపల్సరీ ఉండాల్సిందే. ఈ వచ్చేసి మా అత్తమ్మ జగత్తమ్మ. అందరం సేమ్ టిఫిన్ అయితే ఆర్డర్ చేసుకున్నాము. మామూలుగాడు అనుకొని ఉంటాడు మార్నింగ్ నుండి మా పిన్ని నాకు ఏం తినిపిస్తలేదని, అందుకే ఇప్పుడే తినిపిస్తున్నా.
ఆయన పానం ఎంత, అలా నానింటి వరకు ఎంత.
క్యూట్ సిస్టర్, స్మైల్ అయితే బాగుంటుంది. బాగుందా టిఫిన్? ఎలా ఉంది? బాగుందా? ఒకటే ఇడ్లీ తింటావట కదా, మరి మిగతాది ఏం చేస్తావు? ఏం చేస్తావు? నాకు ఇయ్యవా? నేను ఇయ్యమంటే నాని, నేను నాని అవుతా,
నానా నానే అవుతారా?
నానే అవుతా
నాని
నానే.
అంతే ఒక వరుసలా.
మామయ్య కదా నాకు, సంతు మామయ్య
ఇంత పెద్ద మనవరాలు ఉన్నది ఇక్కడ. ఆ బుడ్డోడైతే ఇంకా నా టిఫిన్ ఎప్పుడు వస్తుందా అని ఎదురు చూస్తున్నాడు.
మౌర్యన్.
పిన్ని బుడ్డోడు కాదు, మీ మనవడు.
నా మనవడు రైట్, పెద్ద మనవడు ఇక్కడ. ఈ సిస్టర్ అయితే తలకొడతలు వేసుకుంటుంది. తను టీచర్ అన్నమాట. టీచర్ డీసెంట్ గా ఉండాలి, అల్లరి వేయద్దు కదా, అందుకే సైలెంట్ గా ఉండాలి. ఓకే, ఒకసారి ఇటు. ప్రజెంట్ అర్చన గారి వీడియోగ్రాఫర్ అయిపోయింది అన్నట్టు. ఈ వీడియో తనే తీసింది. మీ పేరు?
సుమలత.
సుమలత గారు. ఎక్కడి నుండి వచ్చారు? మంచిర్యాలేనా మనది? ఎక్కడో మంచిర్యాల గంగరోడా.
దొంగలోడు.
టిఫిన్ ఎలా ఉంది? తను అనుకుంటుంది కావచ్చు నన్ను తిననిస్తుందా లేదా అని. హాయ్, బాగుందా టిఫిన్?
హాయ్.
మళ్ళీ నెక్స్ట్ టైం రావచ్చా హోటల్కి? ఉల్లది ఉల్లటి చెప్పాలి.
మళ్ళీ ఎవరైనా పెళ్లి చేసుకుంటారు.
మళ్ళీ అలా పెళ్లి చేసుకుంటే వద్దామట. జ్యోతక్క గారు ఎలా ఉంది టిఫిన్? ప్లేట్ కాలైందంటే బాగానే ఉన్నదని అర్థం అక్కడ. అదో మా చిన్నోడేటో పోయిండు కదా, ఎక్కడ నుండి వచ్చారో చెప్పండి అంతే.
బెల్లంపల్లి. బెల్లంపల్లి.
హాయ్, ఎక్కడ నుండి వచ్చారు?
బెల్లంపల్లి నుండి.
బెల్లంపల్లి. పెళ్ళికొడుకు ఏమవుతాడు? పెళ్ళికొడుకు ఏమవుతాడు మీకు?
పెళ్లి కొడుకు నాకు మన్మడైతాడు.
మనవడు అవుతాడా? మనవడి పెళ్ళికి. ఓకే. అయ్య గారు ఎక్కడికి వెళ్తున్నారు
ఏ నన్ను ఇంటర్వ్యూ చేస్తాను. సరే చెయ్యి.
చెప్పు? ప్రజెంట్ ఎక్కడికి వెళ్తున్నాం
సరే, నాకు తెలుసు బాగా.
చెప్పండి. ఏం కాదు. మావయ్య గారు
బాబాయ్ గారు చెప్పండి.
ఎక్కడికి వెళ్తున్నాం మనం?
ఆదిలాబాద్ పెళ్ళికి పోతున్నాం.
పెళ్లి కొడుకు ఏమవుతాడు నీకు?
మనవాడు
మనవడి పెళ్ళికి వెళ్తున్నారా?
మనవాని పెళ్ళి
ఈరోజు మేనేజ్మెంట్ మొత్తం మీదేనంట కదా, అవునా?
మొత్తం నాదే.
అవునా?
ఆ, ఏ లోటు బడ్జెట్ ఉండదు.
ఓకే ఓకే. ఆహా, ఇక్కడ ఎందుకు ఆగారు ప్రజెంట్?
మొత్తం టిఫిన్ చేసినాం, చాయ్ గీయ ఎంజాయ్ చేస్తున్నాం ఇక్కడ.
ఆహా.
ఏమన్నా పోంగా పోంగ ఏదన్నా కడ ఏదన్నా ఉంటే ఇంకా చూసుకున్నాడు.
ఓ.